నమస్తే people, welcome to N D twenty four news, news for Duniya. Mister Kallem Dattatreya Rajender. Eenadu వాయిస్ ఆప్ అడ్వకేట్స్ అనే ఒక ఈ ప్రో ప్రోగ్రాంలో మనం అడ్వకేట్ వాయిస్ ఏ విధంగా ఉంది, ఈ యొక్క kcr గవర్నమెంట్ పైన కావచ్చు, మోడీ గవర్నమెంట్ పైన కావచ్చు, ఏ విధంగా వాళ్ళ ఇంటెన్షన్ ఉందనేది మనం తెలుసుకుందాము. ఇంకొక వర్డ్ ఏమంటే, telangana తెచ్చింది ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మాట చాలా వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు. అసలు నిజంగా పబ్లిక్లో ఏ విధంగా ఉంది? చాలామంది పబ్లిక్ న్యాయవాదులని ప్రతిదినం కలుస్తూనే ఉంటూనే ఉంటారు. మనం telangana ఉద్యమంలో చూసినట్టయితే న్యాయవాదుల యొక్క ధర్నా కావచ్చు, వాళ్ళ యొక్క తీసుకున్న నిర్ణయాలు, మూమెంట్స్ telangana యొక్క ఉద్యమానికి చాలా ఒక పునాదిగా నిలిచినాయి. మరి అలాంటి ఈనాటి ఈ యొక్క కాంగ్రెస్ మనం telangana సాధించుకున్నాము. మరి ఈనాడు జరగబోతున్న ఈ ఎంపీ ఎలక్షన్లో వారి ఓటు ఎటు, మరి ఏ గవర్నమెంట్ పైన వాళ్లకు వాళ్ళ యొక్క అభిప్రాయం ఏంటనేది మనం తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈనాడు మోడీ సర్కార్ ఏ విధంగా ఉంది, kcr సర్కార్ ఏ విధంగా ఉంది, ఈ ఎంపీ ఎలక్షన్లలో మీ ఓటు ఎటేస్తారు?
ఓకే, ఈరోజు రెండు వేల పద్నాలుగులోనే కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో kcr ప్రభుత్వం రావడం జరిగింది. మోడీ ప్రభుత్వం అవినీతి లేని ప్రభుత్వం. ఎందుకంటే మోడీకి వ్యక్తిగతంగా ఒక కుటుంబం కానీ సమాజమే ఆయన కుటుంబంగా బతికేటువంటి మనిషి మోడీ అనేది ప్రజలందరూ గుర్తించారు. అదేవిధంగా కీలకమైనటువంటి దేశ భద్రత విషయంలో కావచ్చు, సర్జికల్ స్ట్రైక్లో కావచ్చు, సీమాంతర ఉగ్రవాదం కావచ్చు, ఇస్లామిక్ తీవ్రవాదం కావచ్చు, ఈ తీవ్రవాదాలు ఎదుర్కోవడంలో కేవలం నరేంద్ర మోడీ మాత్రమే భారతదేశపు జాతికి కానీ భారతదేశపు భద్రతకు కానీ ఆశాకిరణం అని చెప్పక తప్పదు. ఇవాళ భారతదేశ ప్రజలందరూ మోడీ వైపు చూస్తున్నటువంటి ఎందులో సందేహం లేదు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఎటువైపు ఓటు వేసినా ఇవాళ యువతంతా కూడా పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఇవాళ సిద్ధంగా ఉన్నారు. నరేంద్ర మోడీని మరొకసారి ప్రధానమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
kcr సర్కార్ రాష్ట్రంలో ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు?
kcr సర్కారు కుటుంబ పాలన, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఆయన కుటుంబం నుంచి ఇంటికొక ఉద్యోగం అన్నటువంటి kcr కుటుంబం నుంచి ఇవాళ ఆయన ఇంటికి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి. ఆయన ముఖ్యమంత్రి అయిండు, బిడ్డ ఎంపీ అయింది, కొడుకు మినిస్టర్ అయిండు. ఆ తర్వాత ఆయన సడ్డకుని కొడుకును కూడా ఇవాళ ఎంపీకి తీసుకుపోయిండు. కాబట్టి ఇంటికి ఒక ఉద్యోగం కాదు, ఇంటికి నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి. కానీ కేవలం kcr ఇంటి నుంచే తప్ప నిరుద్యోగుల విషయంలో కానీ ఉద్యోగుల విషయంలో కానీ నిన్నే చూసినాం, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో కావచ్చు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కావచ్చు, కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. అంటే ఇవాళ చదువుకున్నటువంటి ఏ వర్గం కూడా telangana రాష్ట్ర సమితికి అనుకూలంగా లేదు. కాబట్టి ఈ చదువుకున్నటువంటి వ్యక్తులు ఇవాళ సమాజాన్ని మరింత చైతన్యపరిచి ఇవాళ కేసీఆర్ను రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే పరిమితం చేయదలుచుకున్నాం. ఆయన ఏదైతే ఫెడరల్ ఫ్రంట్ ఉండండి, ఆయన ఢిల్లీకి పోవాల్సిన అవసరం లేదు, ఆయన కేవలం గల్లీలో ఉంటే చాలు, హైదరాబాద్ పరిపాలన చూసుకుంటే చాలు అనేటువంటి విషయంలో మేము విద్యావంతులుగా భావిస్తాం.
ఎస్, telangana తెచ్చింది ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, దీనిపై మీ స్పందన ఏంటి?
నిజంగా చెప్పాలంటే సోనియా గాంధీ telangana ఇచ్చింది వాస్తవమైనప్పటికీ కూడా దానికి అనేక కారణాలు ఉన్నాయి. నిజంగా kcr గారు సబ్బండ వర్గాలను మద్దతు తీసుకుని అనేక రకాలుగా ఉద్యమాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఓటర్లను సైతం కదిలించి telangana ప్రత్యేక telangana వస్తే ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ ప్రత్యేక telangana లేకపోతే ఏ విధంగా ఉంటుందో విడమర్చి చెప్పి అనేక ఉద్యమాలు చేసి ఆఖరుకు ఆమరణ నిరాహార దీక్ష సైతం చేసి తాను మరణించైనా తెలుగు మన telangana తీసుకొస్తా అనేటువంటి ఒక నినాదంతో ఆయన అనేక ఉద్యమాలు చేయడం వల్లే, ఆ ఒత్తిడి వల్లే కేవలం రెండు ఎంపీ సీట్లున్నా కూడా కేంద్రంలో అధిక ఒత్తిడి తీసుకొచ్చి ఆయన ఇవాళ telangana తీసుకొచ్చాడు.
జిల్లా ఉత్తమ రైతు, జిల్లా ఉత్తమ రైతు
Okay okay. ఈనాడు జిల్లా ఉత్తమ రైతుగా ఎన్నుకోబడిన అవార్డు తీసుకోబడిన సత్యనారాయణ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈనాడు ఎస్ అడ్వకేట్ కూడా. మరి వీళ్ళ ఇంటెన్షన్లో ఈనాడు నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నిక ఉంది. మరి చాలామంది రైతులు కూడా చాలా బాధపడుతున్నారు కనీస మద్దతు ధర లేక. మరి ఈనాడు ఆ మద్దతు ధర ఇవ్వాల్సింది రాష్ట్రమా కేంద్రమా? మరి ఇందులో జాప్యం ఎందుకు జరుగుతుంది? రైతులను పట్టించుకునే వాళ్ళు లేరా? అసలేంటి దీనిపైన మీ కామెంట్?
ఇప్పుడు పసుపు ఒక ఒకసారి పదిహేను వేలు ఉందండి. ఇప్పుడు కనీస మద్దతు ధర కూడా లేదు, కనీసం పెట్టుబడి వస్తలేదు రైతులకు. ఒక రైతుగా నేనేం చెప్తున్నానంటే పసుపు వలన రైతు చాలా లాస్ అవుతుండు. కాబట్టి ఇది స్టేట్ గవర్నమెంట్ది కాదు, కేంద్రము దీన్ని తీసుకోవాలి చర్య. కేసీఆర్ది ఏం లేదు, kcr మ్యాక్సిమం రైతులకు సాయం చేస్తున్నాడు. ఆ రైతులు ఎన్నో ఆత్మహత్యలు అయిపోయినాయి ఆయనతోటి. ఇప్పుడు ఇది మన జీవిత బీమా కానీ పంట సాయం కానీ, కాబట్టి మేము కేసీఆర్ని మర్చిపోలేము రైతు తరఫు.
సార్ ఒకటి, ఇప్పుడు ఈనాడు నిజామాబాద్ పార్లమెంట్కి నామినేషన్లు ఎంతో మంది రైతులు వేసినారు. మరి మీరు అంటున్నారు కేసీఆర్ది ఇందులో ఏం లేదని మీరు చెప్పుకొస్తున్నారు. మరి అలాంటిది నామినేషన్ వేయాల్సిన అవసరం వచ్చింది? అదేదో ఢిల్లీలో రామ్లీలా దగ్గరనేమో ధర్నా చేయొచ్చు కదా తమిళనాడు రైతులకు. మళ్ళీ
అయితే ఇది kcr మీద ఏదో చేయాలని కాదు, ఇది నామినేషన్లు ఎందుకు ఇక్కడ నుంచి చేయాల్సి వచ్చింది అనేది కేంద్రం తెలుసుకోవాలని, అంతేగాని ఇది ఇక్కడ నామినేషన్ కేసీఆర్కి ఏం సంబంధం లేదు. ఎంపీ ఎలక్షన్లు అప్పుడు ఇంతమంది నామినేషన్ దేని కొరకు వేసిండ్రు అనేది రైతులు తెలిపినారు, అలా నిరసన తెలిపినారు అంతే. అది కేంద్రం తెలుసుకోవాల్సిన ముచ్చట.
Okay, Congress sorry K C R government బాగుంది అంటున్నారు. రైట్, మోడీ గవర్నమెంట్ ఓకే కదా?
మోడీ గవర్నమెంట్ ఆల్సో ఓకే, కానీ ఇంకా రైతులకు చేయాల్సి ఉంది. kcr మ్యాక్సిమం చేశారు. kcr గారు వారి చేతిలో ఈ పసుపు బోర్డు కానీ ఇవి కానీ లేవు, కానీ మ్యాక్సిమం కవితా మేడం గారు పసుపు బోర్డు గురించి చాలా కొట్లాడినారు. ఆ మాత్రం కొట్లాడినారు మా రైతుల తరఫు అంటే మాకు ఆమెకు కే మన కవితా మేడంకు ధన్యవాదాలు.
ఈ ఎంపీ ఎలక్షన్లో ఓటు ఎవరికి?
ఎంపీ ఎలక్షన్లో కవిత గారు మ్యాక్సిమం వర్క్ చేసినారు రైతులకు. ఈ ఎలక్షనే కాదు, మళ్ళీ ఇంకొక మూడు టర్ములకు కూడా కవిత మేడమే రావాలని నేను ఆశిస్తున్నా రైతు.
ఇంత పెద్ద అభిమాని ఉన్నారు. సో మరి సో వాళ్ళ ఆకాంక్ష ఆ విధంగా ఉంది. సార్ మీరు చెప్పండి సార్, kcr గవర్నమెంట్ ఏ విధంగా ఉంది? మరి ఈనాడు చూస్తున్నాము మీ ఎంపీ ఈ ఎలక్షన్లో మీ ఓటేటో?
ఓటేటు అనేది చెప్పడం కొంచెం కష్టమైన పని అయినప్పటికీ విషయం ఏంటంటే అసలు ఆ రాష్ట్రంలో కేంద్రంలో చూసుకున్నట్టయితే మరి గవర్నమెంట్లు అన్నీ అందరూ కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఏది ఎంతవరకు అయింది అనేది మాత్రం కొంచెం ప్రశ్నార్థకంగా ఉన్నదని చెప్పేసి నా అభిప్రాయం. విషయం ఏంటంటే అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూ ఉంటుంది. అది ఒకసారి ఎండ్ కాదు, not ended any development. So that purpose. అయితే విషయం ఏంటంటే కేంద్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో వాళ్ళు పూర్తి స్థాయిలో ఇక్కడికి ఇక్కడ గవర్నమెంట్ వేరే, స్టేట్ గవర్నమెంట్ వేరే ఉంది, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ వేరే ఉంది. కాబట్టి వీళ్ళకి సమన్వయ లోపం ఉంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. సో ఇంకొకటి ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కొంచెము వీళ్ళ వీళ్ళ పర్పస్లో వీళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళ పర్పస్లో వాళ్ళు చేస్తున్నారు. కానీ వీళ్ళు అంత కోఆర్డినేషన్ చేసి సక్సెస్ఫుల్గా పనిచేయాలని చెప్పేసి మా అభిప్రాయం.
టిఆర్ఎస్ kcr సారు సర్కారు కారు పదహారు. సో దీనిపైన మీ కామెంట్ ఏం చేస్తారు? నిజంగా పదహారు వస్తాయా? మీరు ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఓటు దేనికేస్తారు మీరు?
telangana ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీకి telangana ప్రజలంతా పట్టం కట్టాలని కోరుకుంటున్నా.
ఎస్, రైట్. ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో మీ ఓటేటో?
కాంగ్రెస్కి.
కాంగ్రెస్. ఎందుకు కాంగ్రెస్ వేయాలనుకుంటున్నారు? మరి మన లోకల్గా టీఆర్ఎస్ పార్టీ ఉంది, మరి సెంట్రల్గా ఇప్పుడు బీజేపీ పార్టీ మోడీ అని ఇదేదో దేశాలన్నిటి కూడా ఒక చరిష్మా నడుస్తూ ఉంది. మీరు ఎస్పెషల్లీ కాంగ్రెస్ కానీ ఎందుకు అనుకుంటున్నారు?
telangana విభజన చట్టంలో ఉన్న ఏవి కూడా అమలు పరచలే ఈ గవర్నమెంట్లు. కేంద్ర గవ సర్కార్ మోడీ సర్కార్ కావచ్చు, ఈ స్టేట్లో ఉన్న kcr సర్కార్ కావచ్చు, పోరాడి ఏవి కూడా ఆమె telangana రాష్ట్ర విభజన చట్టంలో ఉన్నాయి ఏవి కూడా సాధించలే కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే, telangana ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే అవన్నీ సాధ్యమవుతాయని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఈ ఎలక్షన్లో మీ ఓటే?
ఈ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి ఎంపీ ఓటు వేయడం తప్పదు. ఎందుకంటే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుండి ఎలాంటి ఉగ్రవాదమైన చర్యలు లేవు, బాంబు దాడులు, బాంబు బ్లాస్టింగ్ లాంటివి ఏం జరగలేవు. ఈరోజు భారతదేశంలో ప్రజలందరూ దీని రొమ్ము విరుచుకొని నిర్భయంగా తిరుగుతున్న కారణం ఏంటంటే రక్షకుడు ఉన్నాడు అని ఒకే ఒక ఆలోచనతోటి ఈరోజు భారతదేశం ముందుకు పోతుంది. భారతదేశంలో ఎలాంటి హింసాత్మకమైన ఘటనలు జరుగుతలేవు, సంఘటనలు జరుగుతలేవు. కనుక యువత మొత్తము భారతీయ జనతా పార్టీకి ఓటేస్తామని అని ఆలోచనతోటి ఉన్నారు. యువత మొత్తం భారతీయ జనతా పార్టీకే ఓటేస్తారు.
ఈనాడు మనం సురేందర్ అని వీరు ఉన్నారు. వీరు ఓటు వేయడానికి ఓటు వేయడం కోసం మాత్రమే ఈనాడు దుబాయ్ నుంచి వచ్చారు. మరి వీళ్ళ ఇంటెన్షన్లో ఏ పార్టీకి ఓటు వేయబోతారు? వేస్తే ఎందుకు, ఆ పార్టీకి ఎందుకు?
ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం చాలా బాగుంది. ఇప్పటికీ అన్ని కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ ఇండియా నుండి కాకుండా బయట దేశాల్లో కూడా నరేంద్ర మోడీ గారు ఒకప్పుడు అమెరికాకు ఆయన పాస్పోర్ట్ బ్యాన్ చేసింది. అట్లాంటిది ఇప్పుడు ఆయనకు తివాచి పరిచి అమెరికాకే కానీ ఏ కంట్రీ బయట దేశం కానీ ఆయనకు ఆహ్వానిస్తున్నారు. ఇట్లాంటిది అందుకని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉండాలి. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కాకుండా ఇంకా ఎన్ని సంవత్సరాలు వచ్చినా కానీ నరేంద్ర మోడీ గారు గెలవాలి.
ఎస్, kcr సర్కార్ మీద మీరు సాటిస్ఫాక్షన్గా ఉన్నారా?
ఆయనకే నా సపోర్ట్.
మన రాష్ట్ర సర్కార్
ఇది ఏంటంటే ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ కాబట్టి ఒక కుటుంబంలో ఐదుగురు ఉన్నదానికి పదిహేను మంది ఉన్నదానికి వ్యత్యాసం ఉంటుంది. kcr గారి పాలన ఏంటంటే ఒక పది మంది పాలన, మోడీ గారి పాలన ఏంటంటే ఒక యాభై మంది పాలన. దానికి దీనికి వ్యత్యాసం చాలా ఉంటుంది. ఇప్పుడు అన్నీ ఫాలో అయ్యేది సెంట్రల్ గవర్నమెంట్ పాలసీలే, కానీ ఇక్కడ ఇంతవరకు ఏ పాలసీ వచ్చినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ పాలసీలే ఫాలో అవుతున్నారు ఇక్కడ. కానీ ప్రజలు దాన్ని kcr గారే అన్నీ ఇస్తున్నారని అవగాహనతోటి kcr గారికి ఓటేసి kcr గారిని గెలిపించారు. కానీ సెంట్రల్లో మాత్రం మోడీ గారు ఉండాలని నా అభిప్రాయం.
దేశం గురించి, ధర్మం గురించి ఆలోచించే ప్రభుత్వం అంటే మోడీ గ మోడీ గారి ప్రభుత్వం చెప్పక తప్పదు. ఈరోజు చూసినట్టయితే నిన్నటికి నిన్న, మొన్నటికి మొన్న ఉగ్రవాదులు కానీ తీవ్రవాదులు కానీ మన భారతదేశం మీద దాడి చేసినప్పుడు పుల్వామా దాడి కానీ, అంతకుముందు వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉన్నటువంటి కార్గిల్ దాడి కానీ చూసినట్టయితే గిట ఒకవేళ గిట మోడీ గారి ప్రభుత్వం కాక బీజేపీ ప్రభుత్వం కాక వేరే ప్రభుత్వం ఉన్నట్టుంటే ఆనాడు గత అరవై సంవత్సరాల క్రితం నెహ్రూ గారు ప్రధానిగా ఉన్నప్పుడు తీనిపిగా డెబ్బై ఎనిమిది వేల ఎకరాల భూమిని కోల్పోయిన సంగతి గతంలో తెలిసిందే మీకు. ఒక మానవునికి తల ఏ విధంగా అవసరమో భారతదేశానికి కూడా కాశ్మీరు పైభాగం కాబట్టి అదే విధంగా అవసరం కాబట్టి మోడీ గారి గవర్నమెంట్ రావాలని మేము కోరుకుంటున్నాం.
kcr గారి మీ- పాలన మీద సాటిస్ఫాక్షన్గా ఉన్నారా మీరు?
kcr పాలన విషయంలో సంక్షేమ పథకాల విషయం గురించి మేము ఓకే ఉన్నాం. కానీ ఇలా చూసినట్టయితే ఒక మత ప్రాతిపదికపైన రిజర్వేషన్లను మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ రిజర్వేషన్లు గిట ఇచ్చినట్టయితే గిట విభజించి పాలించని ఉంటుంది కాబట్టి భారతదేశంలో అన్ని మతాలకు అన్ని కులాలకు సమానంగా ఉంటుంది కాబట్టి మతపరమైన రిజర్వేషన్లు మేము వ్యతిరేకిస్తున్నాం.
ఈ దేశం ఆర్థికంగా బాగుపడాలన్నా ఆర్థికంగా బాగుపడాలన్నా సామాజిక అన్ని రకాలుగా ఏది ఏ రకంగా చూసినా బాగుపడాలంటే నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం రావాలి. మళ్ళీ ఈ దేశం యొక్క రూపురేఖలు మారాలంటే నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధానమంత్రి అయితేనే ఈ దేశం బాగుపడుతున్నటువంటి అభిప్రాయం ప్రతి ఈరోజు కుంభకోణాలలో ఇరుక్కున్నటువంటి వారికి మద్దతుగా ఎవరైతే లోపాయికారిగా ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి యొక్క కుట్రలు తిప్పి కొట్టడానికి ఒక కేంద్ర ప్రభు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం ఈరోజు అందరి లోపల వెలిబుస్తుంది. కాబట్టి రానున్న రోజులలో మే ఇరవై మూడు తర్వాత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేస్తారని మేము అందరం ఆశిస్తున్నాం.
చెప్పండి, గవర్నమెంట్ ఎలా ఉంది మన kcr గవర్నమెంట్? ఇప్పుడు ఈ ఎలక్షన్లలో మీ ఓటేటు?
kcr గవర్నమెంట్ అనేది టోటల్ ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఏది కానీ ఈరోజు రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఏవి ఏవి kcr ప్రవేశపెట్టినటువంటి ప్రతిదీ కూడా, అంటే కళ్యాణ లక్ష్మి కానివ్వండి, తర్వాత రైతులకు పింఛను కానివ్వండి, ఏది కానివ్వండి, కేంద్రం నిధులు ఇస్తేనే ఇక్కడ ఖర్చు పెడుతున్నాడు. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది. అలాంటి ప్రభుత్వము ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం.